పోటీ ఉంది. సోదరిమణులు వారి ఇంటి దగ్గర పనులు పూర్తి చేసుకుని వచ్చి కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు. ఓకే, రండి అయ్యా, సెలక్షన్ అయిపోయింది, రండి. పళ్ళు చెక్ చేస్తారు తప్పనిసరిగా ఈరోజు రేపు కూడా.
వాలంటీర్స్ మొత్తం రావాలండి, పందెం మొదలవుతుంది ఒక 5 నిమిషాల్లో.
పూజా కార్యక్రమం అండి.
పోదామా పక్కి? రాధాకృష్ణ గారు మమ్మల్ని వచ్చేయమంటారా?
రండి, పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా
అదే మేము ఇక్కడికి వచ్చా సరిపోతుంది కదా.
ఫాదర్ ఎలీషా రాజు గారిని, ఈరోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితురాలుగా విచ్చేసినటువంటి సోదరి సరోజిని గారు, ఎండిఓ గారు, రెంటచింతల వారిని, ఎన్నారెడ్డి గారిని, మర్రెడ్డి గారిని, పెద్దలందరినీ కూడా కమిటీ సభ్యులను ఆహ్వానిస్తున్నాము.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఫస్ట్ జత అన్న ఇవి. ఇక్కడ లేదన్నా, అమ్మట్లేదు. అమ్మట్లేదన్నా ఇక్కడ కొరడాలు. మేల్చెరువు గిత్తలన్నా. హాయ్ అన్న అందరికీ. అందరు అన్నం తిన్నారన్నా? చేశాను, టిఫిన్ చేశాను.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. ప్రార్థించుదము. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, 175 సంవత్సరాల యొక్క దేవుని యొక్క దీవెనలు కొనియాడుతూ కానుక మాత యొక్క జూబ్లీ మహోత్సవాన్ని ఘనంగా కొనియాడుతూ దానిలో భాగంగా రెంటచింతల గ్రామంలో ప్రతిష్టాత్మకంగా మేము ప్రారంభిస్తున్నటువంటి ఈ యొక్క ఎడ్ల పందాలను దీవిస్తూ వస్తున్నందుకు వేలాది వందనములు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. ఎడ్ల పందాలలో భాగంగా రెండవ రోజున నాలుగు పళ్ళ గిత్తల యొక్క విభాగంలో ఈనాడు ఎడ్ల పందాలను ప్రారంభిస్తూ ఉండగా ఈ యొక్క ఎడ్ల పందాలకు విచ్చేసిన ప్రతి ఒక్క రైతును కూడా దీవించి ఆశీర్వదించండి. తెలుగు రాష్ట్రాల నుంచి, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క రైతులను కూడా దీవించండి. క్రీడా స్ఫూర్తితో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము కానుక మాతకు గౌరవంగా దేవునికి మహిమకరంగా ప్రారంభిస్తున్నటువంటి ఎడ్ల పందాలను దీవిస్తూ చివరి వరకు కూడా మాకు తోడు నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ ఎడ్ల పందాలను నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రోజున ఎడ్ల పందాలకు బహుమతులు అందిస్తున్నటువంటి స్పాన్సర్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఏ ఉద్దేశంతో వారు ఈ స్పాన్సర్ చేస్తున్నారో వారి కోరికలను సకాలంలో దీవించి వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమాన్నంతా కూడా విజయవంతం చేయమని వెనుకుండి నడిపిస్తున్న విచారణ గురువులను, అదేవిధంగా కమిటీ సభ్యులను, గుడి పెద్దలను, ప్రతి ఒక్క యువతి యువకులను దీవించి ఆశీర్వదించమని, వీటిని విజయవంతం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు ఈ రోజు జరగబోతున్నటువంటి ఈ పందాలను దీవించి ఆశీర్వదించి కృపలో భద్రపరచుదురుగాక.
తీసుకో మమ్మల్ని రాయి మీద కొట్టండి. ఇంకో కొబ్బరికాయ ఫాదర్ గారికి. అక్కడ కింద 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 పెట్టేయండి. కింద అక్కడే బండ ముందు కింద పెట్టేయండి అక్కడ. రైట్, అంతే. ఓకే, లక్ష్మణ్ ఒకటి బాయ్. కొబ్బరికాయ. ఇప్పుడు మన ఎండిఓ గారిని మన చిన్న దుశ్శాలతో సన్మానించుకుందాం.
నిర్వాహకులు ఈరోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితురాలుగా విచ్చేసినటువంటి సరోజిని గారు, రెంటచింతల ఎండిఓ గారిని నిర్వాహకులు సత్కరిస్తున్నారు. వారి యొక్క శిరసత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఎండిఓ గారిని ఆహ్వానిస్తున్నాము.
దయచేసి అందరూ స్టేజ్ దగ్గర పోదామండి.
చెప్పాలండి. హలో.
ఇడిగా ఏమో నిన్న కూడా.
దయచేసి అందరూ ఈ వైట్ పట్టికి బయటికి రండి, ఎందుకంటే కాడి వదులుతున్నారు.
నా ఆర్కే బుల్స్ ఇంకా రాలేదన్న ఇప్పటికైతే. నా బండ వెయిట్ 8 క్వింటాల 9 క్వింటాలు ఉంటుందన్న బండ. మొత్తం 15 జతలు వచ్చాయన్న.
బాబు వచ్చారయ్యా? స్టూడెంట్స్ అంతా వచ్చారా? మీకు ఇప్పటి వరకు ఉన్నాం. రాబోయే కాలంలో కాబోయే డాక్టర్స్, ఇంజనీర్స్, యాక్టర్స్, పొలిటీషియన్స్ ఇంకా ఓకే చేస్తున్నారు. మీకోసమే ఆగింది ఇప్పటి వరకు. ఓకే, thank you. క్రమశిక్షణ అంటే అట్లా ఉండాలి. బెల్లు కొట్టగానే వెళ్ళిపోతున్నారు. ఓకే,
అడ్డం వచ్చిందా? నాకు రాదు, సరిపోయింది.
ఓకే, ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం 9 గంటల వరకు ఉంటుంది పోటీ మీకోసం స్టూడెంట్స్. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు క్వాలిటీ వీడియో రావాలంటే 1080 పెట్టుకోండి అన్న, క్వాలిటీ కనపడిద్ది వీడియో. 1080.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరసింహం గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. భీమా కరణ.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో బండను బహుకరించిన వారు కీర్తిశేషులు కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం బాంబే బాయ్స్. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపాలెం వారి జత రావాలి. కీర్తిశేషులు జె మనోజ్ గారు, కీర్తిశేషులు ఏ వినీల్ గారు. కానుకమాత యూత్ వారు బండను బహుకరించారు.
హలో, మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివగారు పెద్ద కొత్తపల్లి మండలం రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
నీళ్లు పోయేదాకనమ్మా, నీళ్లు పోయేదాకా.
నీళ్లు అటువైపు వెళ్ళినప్పుడే నోట్లో జిమ్ముకోండి. ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. ఇటు అవసరంలో నీళ్లు అంటే ఇటువైపు లేదు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివగారు, పెద్దకొత్తపల్లి మండలం. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివగారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. హలో, ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివగారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
తిప్పిన తర్వాత నీళ్లు చిమ్మొద్దు బాబు. మీరు అటువైపు ఉన్నప్పుడు మొఖాలు అటువైపు స్టేజీ వైపు ఉన్నప్పుడే కడుక్కోండి నోళ్ళు. అంతేగాని బండ తిప్పిన తర్వాత గిత్తలు తిప్పిన తర్వాత చేస్తే కోర్టులోకి వస్తాయి. శివాగారు, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివగారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కానుకమాత యూత్ వారు బండను బహుకరించారు. హలో శివ గారు, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
Hello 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 hello, mic testing, mic testing.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆ కోర్టులో నీళ్లు పోయాకండి,
బాబు చెప్తున్నారు కదా,
కోర్టులో నీళ్లు పోయొద్దు.
అటువైపు ఉన్నప్పుడు నోట్లు కడుక్కోండి.
తదుపరి రెండవ జతగా డ్రాలో వచ్చిన వాళ్ళు రావాలండి.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. గేటు దగ్గర కాడి కట్టుకుని.
పల్లెల కోటిరెడ్డి గారు, శోభిత కోల్డ్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైంది. శోభిత కోల్డ్ స్టోరేజ్ గారు, పల్లెల కోటిరెడ్డి గారు స్టేజ్ మీదకి రండి.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివాగారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివాగారు, పెద్ద కొత్తపల్లి,
శివ గారు, పెద్ద కొత్తపల్లి.
నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివాగారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివాగారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
సాగర్ మాత క్యాటరింగ్ రాజశేఖర్ నెక్స్ట్ జతకి కొబ్బరికాయ కొడదాం రండి. అలాగే పల్లెల కోటిరెడ్డి గారు, దుగ్గింపూడి బాలరెడ్డి గారు, శోభిత కోటేశ్వరి గారు రండి. నెక్స్ట్ జతకి కొబ్బరికాయ కొడదాం.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు కూడా రెడీగా ఉన్నారు.
జత రెడీగానే ఉంది.
Okay sir. ఒక్క నిమిషము ఉన్నది.
శివ గారు పెద్ద
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
జ్యోతి స్వరూప కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలండి. నెక్స్ట్ జత కొబ్బరికాయ కొడదాం.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఏం పని అది?
నిన్నటి రోజు, ఈ రోజు, రేపటి రోజు 3 రోజులు ఈ బండని అటు ఇటు పెట్టడానికి మహేంద్ర కంపెనీ వాళ్ళు ట్రాక్టర్లు పెట్టి ఉన్నారు.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివాగారు, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 3401 అడుగు 8 అంగుళములు.
కోటిరెడ్డి గారు రండి, రాజశేఖర రెడ్డి గారు గడిలోకి రండి. పోండి బాయ్. బాయ్.
3401 అడుగు 8 అంగుళములు.